ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపు పైన ధర్నా చేయమని వాళ్ళ నాయకులను ఆదేశించారు విచ్చుతుకులకు ఏమాత్రం తీసిపోను అని మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి రుజువు చేసుకున్నారు ఎందుకంటే ఆయన పెంచిన విద్యుత్ ఛార్జీల మీద వాళ్ళ నాయకుల చేత ధర్నా చేయించుకోవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి సాధారణంగా ఏ రాజకీయ పార్టీ విధంగా చేయదు బహుశా స్థానిక నాయకులకు కూడా అసలు రాష్ట్రంలో ఏం జరిగింది విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచబడ్డాయి ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏంటి ఈఆర్సీ ఏ విధమైన డైరెక్షన్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇచ్చింది ఈఆర్సీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పుడు జరుగుతూ ఉన్నది వ్యవహారం వైసీపీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి పాపం అనేది వైసీపీ నాయకులకి తెలియక ఏదో దున్నపో తీనిందంటే దోరణి కట్టడంరా రాన్న సామెత మాదిరిగా ఈ నాయకులు ముందుకెళతా ఉన్నారు ఈఆర్సి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇచ్చిన ఆదేశాలు ఒకసారి ఆలోచన చేస్తే రూ అప్ చార్జెస్ ఏ విధంగా పెరిగింది అనేది ఒక్కసారిగా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఏపీఆర్సీ ట్రూ ఆఫ్ చార్జెస్ అప్రూవ్ చేసింది మూడు వేల ఎనభై రెండు కోట్లు అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఆ రోజు ఈఆర్సి ఎప్రూవ్ చేసిన ట్రూ ఆఫ్ చార్జెస్ ఆరు వేల డెబ్భై మూడు కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏపీఆర్సీ అప్రూవ్ చేసింది పదకొండు వేల కోట్లు అంటే పదిహేడు మూడు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ ఛార్జెస్ అదనంగా భారం అంటే సర్దుబాటు ఇంధన ఛార్జీలు అంటారు ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే సర్దుబాటు ఇంధన ఛార్జెస్ వాటిని వెయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు ఏపీఆర్సి వారికి వైసీపీకి అనుబంధ సంస్థగా పనిచేసిన ఏపీఆర్సి ఆ విధమైన ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు దాన్ని విధిహిలో పెట్టి ఆ రోజు ఈఆర్సి ఇచ్చిన డైరెక్షన్ కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఈ ఆదేశాలు అమలు జరగాలి అని ఏపీఆర్సి ఆదేశాలు జారీ చేసి మరి ఎవరి పాపం ఇవాళ ధర్నా చేసిన నాయకులు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రెండు వేల పద్నాలుగు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోటు ఉత్పత్తితో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడితే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాటికి మిగులు విద్యుత్ రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దారు దాన్ని మరలా పదివేల మెగా వాట్లు షార్టేజ్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళారు ఆ ఘనత వారిదే పీపీఎం రద్దు చేయడంలో సోలార్ కానీ విండ్ కానీ ఇతర నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రాష్ట్రం నుంచి బయటకు పోయే పరిస్థితి తీసుకొచ్చింది మరి జన్కోని కానీ ట్రాన్స్కోను కానీ సర్వనాశ్రంచి చేసిన ఘనత ఎవరైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పగల తప్పదు జన్కో ప్రొడక్షన్ కాస్ట్ యూనిట్ ప్రొడక్షన్ కాస్ట్ ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్కి జన్కో నుంచి విద్యుత్తు ఉత్పత్తి అవుతూ ఉంటే పొరుగు రాష్ట్రాల నుంచి పక్క కంపెనీల నుంచి బహిరంగ మార్కెట్ నుంచి కమిషన్ల కోసం యూనిట్ ఎనిమిది రూపాయలకి పర్చేజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి దవునా కాదా అని నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా ఈ విధంగా విద్యుత్ వ్యవస్థని సర్వనాశనం చేసి ఏదైతే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా ఉన్న ట్రాన్స్కోని జన్కొని పూర్తిగా నష్టాల్లో పెట్టేసి ఏపీఆర్సీని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థనే తన సొంత సంస్థ కింద భావించి ఈ విధమైన డ్రూఅప్ ఛార్జెస్ ఇరవై రెండు వేలు కోట్లు వాళ్ళతో పెంపుదలు చేయించి అది డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెంచాలని ఆదేశాలు జారీ చేసి ఇవాళ ప్రజల మీద భారం పడటానికి కారపడైన జగన్మోహన్ రెడ్డి దా ఈ పాపం ఇవాళ కొత్తగా ఏర్పడిన కూట ప్రభుత్వం అందా అని ఇవాళ వైసీపీ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకతను తట్టుకోవడం కోసం ఈఆర్సీ ఆదేశాలని ఈఆర్సీ చేతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి మాత్రమే అమలు చేయాలని ఆదేశాలు జారీ చేయించిన కనుక జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన మాట వాస్తవం కావునా కాదా అని వైసీపీ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇవాళ ఈ విధంగా చేసి తన పెంచిన ఛార్జీల మీద తన నాయకుల చేత ఇవాళ ధర్నా చేయించుకునే దౌర్భాగ్యమైన స్థితిలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం అనేది పిచ్చు తొగ్లకు జగన్మోహన్ రెడ్డి అండంలో ఎటువంటి సందేహం లేదు అక్కడ ఒక పించు తొక్కలకు ఉంటే ఇక్కడ తెంగరగంగిరెడ్డి ఈ తెంగరగరెడ్డి గారు ఇవాళ ధరలో రైతుల గురించి మాట్లాడారు రైతులు రైతులని మాట్లాడారు ఈ ప్రేమ రైతులపైన ప్రేమ గత ఐదు సంవత్సరాలలో ఏమైపోయిందని ప్రశ్నిస్తూ ఉన్నా మొన్నటికి మొన్న రైతు వ్యతిరేక విధానాలు కొట్ట ప్రభుత్వం అవలంబిస్తూ ఉందని నిరసన కార్యక్రమాలని మాట్లాడారు ప్రజల నుంచి స్పందన లేకపోవడంతో మరుసటి రోజు నేను నీటి సంఘాల ఎన్నికలను బహిష్కరిస్తూ ఉన్నాను మరి రైతుల మీద అంత ప్రేమ చూపించి టింగర గంగిరెడ్డి గారిని నేను ఒకటి ప్రశ్నిస్తా ఉన్నా గత ఐదు సంవత్సరాల్లో రైతులకు సంబంధించిన ధాన్యం కొనుగోళ్ళలో మీరు ఎంత మీ తోడలుడిని జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పెట్టుకొని బస్సాకి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి వాళ్ళు తక్కువ కొంటా ఉంటే శాసనసభ్యుడిగా ఉన్న మీరు ఏం చేశారు కనీసం మీ తోడలుడు అదనంగా యాభై రూపాయలు పెట్టి కొంటామన్న రైస్ మిల్స్ని నియంత్రిస్తూ కుమరపాలంలో మీటింగ్ పెట్టి ఎవరైనా అధిక ధరలకు కొంటే వాళ్ళపైన ఫైన్ వేస్తామని మాట్లాడితే శాసనసభ్యుడిగా మీరు మీ తోడలను ఎందుకు నియంత్రించలేదు అందులో మీకు ముట్టిన వాటా ఎంత గత ఐదు సంవత్సరాలుగా రైతాంగానికి సిఎంఆర్ డబ్బు ఏదైతే ఆరు మాసాలు ఎనిమిది మాసాలు డిలే అయితే కూడా ఏనాడైనా పట్టించుకున్నారు మీరు చేసిన అవకతవకలు ముఖ్యంగా సింగంపల్లి ఈ సబ్స్టేషన్లు చెరో ఏడు పోస్టులు షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు అమ్ముకున్నది వాస్తవ కాదా ఒక్కొక్క పోస్టుకి ఏడు లక్షల రూపాయలకి మీరు మీ ఆదమ్మగారు కలిపి అమ్ముకున్న మాట వాస్తవం కాదా తెంగర గంగిరెడ్డి గారు సమాధానం చెప్పమని అడుగుతున్నా అది ఎవరైతే మీ ఏజెంట్గా వ్యవహరిస్తూ మీ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో మీ మండల పార్టీ అధ్యక్షుడు దాదాపు తొంభై ఎనిమిది లక్షలు వసూలు చేసి మీకు ఇస్తే అవి తిరిగి ఇవ్వని మీ మండల పార్టీ అధ్యక్షుడిని మీరు ఆదేశాలు జారీ చేస్తే ఇవాళ వరకు ఆదేశాలు అమలయ్యాయా ఎందుకు వాళ్ళ డబ్బు తిరిగి ఇవ్వలేదు షిఫ్ట్ ఆపరేటర్ల దగ్గర మీరు డబ్బు తీసుకున్న మాట వాస్తవమా కాదా ఈ సమాధానం చెప్పండి అదేవిధంగా మిగిలిన సబ్స్టేషన్లు ఏ అయితే సింగంపల్లి ఈలపల్లూ రెండు సబ్స్టేషన్లో కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయినవి మీ హయాంలో గ్రౌండ్ అయితే దాన్ని అవినీతి సొమ్ము క్యాష్ చేసుకున్నారు మీరు కోటి రూపాయలు అదేవిధంగా మిగిలిన సబ్స్టేషన్ల విషయంలో కూడా మీరు అదేవిధంగా ప్రవర్తించారు ఇక మీ ఐదు సంవత్సరాల హయాంలో ఇక్కడ విద్యుత్ విషయంలో మౌలిక వసతులు అదనంగా కల్పించడానికి మీరు చేసిన కృషి ఏంటి రొటీన్గా వచ్చిన సబ్స్టేషన్లు తప్పించి ఎక్కడైనా విద్యుత్తు వినియోగ విషయంలో కానీ విద్యుత్తుకు సంబంధించిన మౌలిక వస్తువులు కల్పించడంలో కానీ మీరు చేసిన కృషి ఏంటంటే నేను ప్రశ్నిస్తా ఉన్నా మిగిలిన ఆస్పెక్ట్స్లో ఎలాగో లేదు మిగిలిన వింగ్స్లో కనీసం ఇందులో అయినా ఏమైనా ఉందా ఇవాళ మీకు ధర్నా చేయడానికి అర్హత ఏంటి నేను ప్రశ్నిస్తా ఉన్నా సమాధానం చెప్పని డిమాండ్ కూడా చేస్తా ఉన్నా అక్కడ తొగ్లక్క అయితే ఇక్కడ అంతకు మించిన తొగ్గులక్క టెంకర గంగిరెడ్డి ఆయన మాట్లాడే మాటలు ఏంటి ప్రపంచంతో వైసీపీ వస్తుందని అసలు ఎన్నికలు ఎప్పుడు ఎన్నిప్పుడు ప్రపంచం వస్తుంది ఎప్పుడు ఎన్నికలైనవి అంటే పదవి కాంక్ష ఏదో ఒక నెలలోనో రెండు నెలలోనో ఎన్నికలు వచ్చేయాలి పదవి ఎక్కువ కూర్చోవాలి మరలా ఎందుకంటే ఇంట్లో పాపం మీకు అటువంటి ఇబ్బంది ఉంటుంది మీరు పైకి వెళ్ళంగా అని ఎందుకు ఓడేమని అది మీ లేదు ప్రజలు మీ మీ ఆదమ్మగారిని భరించలేక ఓడించారు మెంబర్ని మీ ఆదమ్మ గారిని దంపతులు ఇద్దరిని భరించలేక ఓడిస్తే అది పాపం మీరు రాత్రికి పైకి వెళ్ళేటప్పటికీ మీకు రకరకాల ఇబ్బందులు ఆ ఇబ్బందులు తాడలేక మళ్ళా ఎమ్మెల్యే సీట్ ఎక్కలేని ఆలోచన చేస్తూ ఉంటారు మీరు ఏ విధమైన వరి లేదు మీకు ఐదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటుంది మరలా రాబోయే ఐదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటుంది మీరు జమిలీ ఎన్నికలు అంటే అసలు మీకు విషయం రాజ్యాంగం అంటే ఏంటి జమిలీ ఎన్నికలు అంటే ఏంటి పార్లమెంట్ ఎన్నికలు ఎలా జరుగుతాయి అసెంబ్లీ ఎన్నికలు ఎలా జరుగుతాయి పంచాయతీ ఎన్నికలు ఎలా జరుగుతాయి వీటి మీద కూడా ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి మీరు మీరు జమిలీ ఎన్నికలు వచ్చినా ఐదు సంవత్సరాల తర్వాత మాత్రం ఎన్నికలు జరుగుతాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరుగుతాయి అందువల్ల మీకు ఎటువంటి వరి లేదు ఎటువంటి ఇబ్బంది లేదు మీరు ఆ తొందరపాటు చీరలు ఆ తింగరతనాన్ని వదిలి ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి వాస్తవాల ప్రకారంగా క్షేత్రస్థాయికి వెళ్ళండి అంతకు మించి ఇందులో మీకు చెప్పదలుచుకున్నది లేదు గత ఐదు సంవత్సరాలుగా తింగరతనం ప్రదర్శించారు తిరస్కరించబడ్డారు ఎప్పటికైనా వాస్తవాలు గ్రహించమని ఎంతో పలుకుతా ఉన్నారు